ప్రకాశం జిల్లా కొమరోలు మండలం మిట్టమీదిపల్లి గ్రామంలో సీతారామ హనుమత సమేత పట్టాభిరామస్వామి నూతన గుడి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం పురస్కరించుకొని నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నవారు ఈ విభాగంలో శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు, పత్తూరు, కాజీపే కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మూడు వేల మూడు వందల ఇరవై రెండు అడుగుల తొమ్మిది ఇంచులాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు మూడు వేల రెండు వందల డెబ్బై ఆరు అడుగులు దాని ఆ యొక్క జత రెండో బహుమతి నలభై ఏడు రూపాయలు కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారి చిన్న జత రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని షేక్షావలి స్వామి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు రెండు వేల మూడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఇంకా మూడు నిమిషాల ఉన్న లైన్ టచ్ అయి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం అమ్మాయి బత్తల బాలరాజు గారి జత రెండు వేల నూట ఇరవై మూడు అడుగులు లాగి ఆ యొక్క జత ఐదో బహుమతి పదహైదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి దుర్వాసుల వెంకట అశ్విని గారు, గిద్దలూరు గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు పదిహేడు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఏడించులు లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. కానిగారి వెంకటయ్య గారు కన్సలేషన్ బహుమతి ఐదు వేల రూపాయలు. నర్సం వెంకటేశ్వర గారు ఎడమకళ్ళ వారికి ఐదు వేల రూపాయలు. చివరి జత తొమ్మిదో జత పోటీలో కట్టలేదండి వాళ్ళు. కింది నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరాం రెడ్డి గారు, బొచ్చల వారు, వారికి కూడా ఐదు వేల రూపాయలు కన్సలేషన్ అండి. మూడు జతలకు మూడు ఐదులు పదహైదు వేల రూపాయలు కన్సలేషన్. బహుమతి సాధించినటువంటి ఆరు జతలకు బహుమతులు ఆ యొక్క దాతల చేతుల మీదుగా దేవస్థాన కమిటీ పెద్దలు అందుబాటులోకి విచ్చేసి ఆ యొక్క దేవస్థానం వద్ద బహుమతులు అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.